రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న విప్లవాత్మక నిర్ణయాలతో hyderabad real estate రంగంలో మరో బూమ్ రాబోతుందని రాష్ట్ర నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి uttam kumar reddy జోస్యం చెప్పారు. నిర్మాణ రంగంలో జరుగుతున్న అభివృద్ధికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం మౌలిక వసతుల కల్పనకు 10,000 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగిందని తెలిపారు. తెలంగాణను ఉన్నత స్థాయికి తీసుకెళ్లేందుకు కృషి చేస్తున్నామన్నారు. భవన నిర్మాణ రంగాభివృద్ధికి సహకరిస్తామన్న ఆయన రాష్ట్రంలో పట్టణీకరణ వేగంగా రూపాంతరం చెందుతుందని వివరించారు. దేశంలో 29వ రాష్ట్రంగా ఆవిర్భవించిన తెలంగాణ ఇంత త్వరితగతిన పురోగతి సాధించడం గొప్ప విషయమంటూ ఈ సందర్భంగా గత 10 ఏండ్ల కేసీఆర్ ప్రభుత్వ పాలనను పరోక్షంగా మంత్రి ఉత్తమ్ అభినందించడం గమనార్హం. ఈ క్రమంలోనే తెలంగాణ ప్రపంచ స్థాయికి ఎదగడానికి ఎంతో సమయం పట్టదని ఆయన చెప్పారు.